కూడానా? Thank you.
Harish గారు sir, good evening sir. First of all ఒక పాయింట్ చెప్తా.
చెప్పండి.
I'm the biggest fan of mass Maharaja Raviteja.
Super.
ఆ పేరులోనే చాలా పెద్ద పవర్ ఉంది.
అవును.
తెలుగు ఇండస్ట్రీలో మంచి పేరు ఉంది. ఇప్పుడు ఆయనైతే ఎక్కడైతే పుట్టాడో జగ్గంపేట, ఈస్ట్ గోదావరి డిస్టిక్ అంటారు కదా, ప్రౌడ్గా చెప్పాలంటే నేను కూడా అదే జగ్గంపేటలో పుట్టి ఇదే హైదరాబాద్కి వచ్చి ఇదే టీజర్ ఈవెంట్లో ప్రౌడ్గా చెప్తున్నా, I'm the biggest fan of mass Maharaja Raviteja fan అని చెప్పి చెప్పుకోగలుగుతున్నా.
ఓ సూపర్ సూపర్. మీ కళ్ళల్లోనే తెలుస్తుంది మీ ఆనందం, మీ ప్రౌడ్నెస్ అంతా కూడా.
చాలా ప్రౌడ్గా చెప్పుకోగలుగుతున్నా.
టీజర్ గురించి ఏం చెప్పట్లేదు మీరు?
టీజర్ గురించి ఒక్క మాట చెప్తా. ఇది థర్డ్ కాంబో హరీష్ గారితో, మా రవి అన్నతో. అబ్బా, షాక్ తర్వాత మిరపకాయ, మిరపకాయ తర్వాత మిస్టర్ బచ్చన్ మోత మోగిపోద్ది థియేటర్లో.
ఎస్.
జనాలందరూ వింటేజ్ Raviteja అన్న ఎలా ఉండబోతున్నాడో, జనాలందరూ ఎలా అయితే Raviteja అన్నని చూడగలుగుతున్నారో, ఎలా అయితే మాస్ మహారాజా రవన్నని స్క్రీన్ మీద చూడాలి అని అనుకుంటున్నారో, అలా మిస్టర్ బచ్చన్గా చూడాలి అని అనుకుంటున్నాం, చూడగలుగుతున్నాం
అసలు ఒక రిధమ్ ఉందండి మీ మాటల్లో.
ప్రౌడ్గా.
Thank you, thank you so much.
అన్నమే అన్న ఎంత ఎనర్జీగా ఉంటాడో మేము కూడా అదే ఎనర్జీగా ఉంటాం.
ఇంకొకళ్ళకి ఛాన్స్ ఇద్దాం.
Thank you, thank you so much.
ఇంకొకళ్ళకి chance ఇద్దాం. ఫైనల్లీ అటు పైన చాలా మంది <laughs> రెడీగా ఉన్నారు, కానీ అందరూ మాట్లాడడం కష్టం. ఎవరో ఒకళ్ళు.
హలో అన్న, హరీష్ అన్న,
చెప్పు, వినిపిస్తుంది.
హాయ్ అన్న. అన్న, biggest fan of mass Maharaja Raviteja.
Yes.
నేను అన్న చిన్నప్పటికే డాన్స్ సినిమా నుంచి ఫ్యాన్, బిగ్గెస్ట్ ఫ్యాన్. తర్వాత మిరపకాయ నుంచి పిచ్చి అంటే పిచ్చి. హరీష్ అన్న ఒకటి, Raviteja, వీళ్ళిద్దరు తప్ప నాకేం తెలియదు. అన్న ఒకప్పుడు కృష్ణనగర్లో పుట్టి పెరిగి అక్కడనే కష్టాలు పడ్డాడు. నేను ఇప్పుడు అదే రూమ్లో ఉంటున్నా. ఆ కృష్ణనగర్లో రూమ్లో ఉండి ఫ్యామిలీతో దూరం ఉండి అన్న అంటే నాకు ఎంత పిచ్చి అంటే ప్రాణం ఇచ్చేస్తా అన్నకి.
ఓకే,
వింటేజ్ ఒక్క నిమిషం, మిరపకాయ లుక్స్ కనబడుతున్నాయి ఇందులో. పక్క బ్లాక్ బస్టర్ చేపిస్తాం అక్క, చెప్తున్నా నేను. Raviteja ఒకటే చెప్తున్నా, బ్లాక్ బస్టర్ అయిపోతుంది అంతే.
సూపర్. ఎస్, అంతే.
ఇగో హలో, జై మాస్ మహారాజా Raviteja. టీజర్ మాత్రం అదిరిపోయిందన్న. టీజర్ మాత్రం లుక్స్ మస్తున్నాయి, మొత్తం ర్యాంప్ ఉంది టీజర్ మొత్తం.
ఓకే,
భాగ్యశ్రీ అక్క అయితే సూపర్ ఇందులో. డాన్స్ ఎట్లా ఇరగడిస్తుంది అంటే అట్లా ఇరగదీస్తున్నా భాగ్యశ్రీ అక్క.
కిర్రాక్ ఉంది.
పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి దండం పెడుతున్నా.
భాగ్యశ్రీ అక్క అన్నావా నువ్వు ఇప్పుడు?
మాస్ మహారాణి.
పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి దండం పెడుతున్నా, ఎందుకంటే ధమాకా ఎట్లా మాకు ఇట్టించిందో మాకు అట్లనే ఇచ్చింది.
బ్యూటీ మాస్ మహారాణి.
ఏ మైక్ జాగ్రత్త, మాకు ఇంకా చాలా పని ఉంది.
Okay, hello, good evening all of you are Raviteja fans అందరికీ.
ఓకే, గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి.
First of all thank you Harishankar అన్న combo and Raviteja combo. Special thanks Manjusha anchor గారికి, ఎందుకంటే మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి కదా, ప్రతి టీజర్ ఈవెంట్కి మీరు వస్తారు, ట్రైలర్ లాంచ్ ఆడియో లాంచ్కు సుమాకు వస్తుంది కాబట్టి.
Thank you.
ఈ సినిమాలో నాకు అక్కడికే వస్తున్నా మేడం.
టీజర్లో ఏం నచ్చింది?
ప్రతి ఒక్కరు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటారు, నేను ఈ సినిమాలో ఏం చూసినా దాని గురించి చెప్తాను.
ఎక్కడికి రావద్దు అక్కడ. చెప్పు.
సక్సెస్ ఫెయిల్యూర్స్ వస్తుంటాయి పోతుంటాయి మన ఇంటికి వచ్చే చుట్టాల్లాగా. యాటిట్యూడ్ మనం చచ్చేదాకా మనతోనే ఉంటుంది. ఈ ట్యాగ్ లైన్తో Raviteja నిజస్వరూపం ఏందో చూపించారనే. మిమ్మల్ని కొలిచే ఒక పవన్ కళ్యాణ్ని Raviteja మీరు దేవుడిగా ఎంత ఇష్టపడతారో, మీ తర్వాత హలో మీ తర్వాత Raviteja ని కానీ పవన్ కళ్యాణ్ కానీ మేమే ఇష్టపడతాం. ఆ రేంజ్ మీరు Raviteja కు పవన్ కళ్యాణ్ భక్తులు అయితే మేము మీకు భక్తులం, అంతా పిచ్చి ఫ్యాన్స్. ఇంకోటి చెప్పాలంటే హీరోయిన్ గురించి చెప్తాను. తెలుగు ఇండస్ట్రీకి మంచి హీరోయిన్ని తీసుకొచ్చారు భాగ్యశ్రీ. మీ గురించి చెప్పేంత అనుభవం నాకు లేదు. ఇందులో భాగ్యశ్రీ హీరోయిన్ బొట్టు చూస్తే గబ్బర్ సింగ్లా హీరోయిన్ గారు గుర్తుకొస్తున్నారు.
అయిపోయిందా? చాలు.
ఫస్ట్ సాంగ్లో ఉయ్యాల పైన.